చిన్నోడు వచ్చి నాన్న మందు కొడతానంటే నేను దగ్గు మందు అనుకోలే, ఆ మందు అనుకున్నా.
ఈ మంద అయ్యేపటికనే ఈయన కొడతాను, ఆ మంద అయితే ఈడెందుకు కొడుతూ ఆన్నే కొడుతూ.
అయ్యో మళ్ళీ మూతడు పోసుకొని తాగరాదు.
నువ్వేం మాట్లాడకు, నేను బాగా కోపంగా ఉన్నా, సపడకవో.
అబ్బా నీ కోపం ఇట్లా వచ్చి అట్లా పోయే భూకంపం లాంటిది నీ కోపం. ఎంతసేపు ఉంటది?
ఉంటది, ఇవాళ పొద్దాకుంటది.
సాంచేపు ఉంచకు కోపాన్ని, సాగదోలి బువ్వదిందురా.
ఏమండి, ఇప్పుడు మీకు దేవుడు కనబడి ఒక వరం కొనుక్కోమంటే ఏం కోరుకుంటారు?
ఎక్కువ వర్రని భార్యను కోరుకుంటా.
వదిన, రేపు మా అక్క పుట్టినరోజు.
పుట్టినరోజా?
అదే కేక్ కట్ చేస్తారే.
ఓ పుట్టినరోజా? సరే.
సార్ బిల్ ఎంత అయింది సార్?
116 రూపాయలండి. కరెక్ట్ గా 16 రూపాయలు చిల్లరవండి.
కరెక్ట్ గా 16 రూపాయలు చిల్లర?
అవునండి.
ఇదిగోండి.
ఇదేంటి?
16 రూపాయల నోటు.
16 రూపాయల నోట?
కొత్తగా వచ్చిందిలే, జాగ్రత్తగా చూసుకో, దొంగ నోట్లు వస్తున్నాయంట.
ఒక్క కొడుకున్నోళ్ళే కాదండి, ఒక్క కోడలు ఉన్నోళ్ళకి కూడా కీడొచ్చింది ఈ సంవత్సరం సంక్రాంతికి. అందుకని మీరు ఏం చేస్తారంటే మీ కోడలికి డజన్ బంగారపు గాజులు, ఒక 50,000 పట్టు చీర అన్నీ పెట్టుకుంటే మీకు కీడు పోతుంది అనమాట మీ కొడుకు.
ఇప్పుడే మాపింగ్ పెట్టాను, కాలు కింద పెట్టారా మెడ తిప్పేస్తాను.
సరే.
ఏంటి జారి పడిపోయానండి, కొంచెం వచ్చి లేపండి.
అమ్మ, నేను కాలు కింద పెట్టను, కాలు కింద పెడితే నువ్వు నా మెడ తిప్పేస్తావు.
10 రూపాయలు తుర్తరే. 10 రూపాయలు తుర్తరే.
10 రూపాయలు
తుర్తరే.
की चीज है?
తుర్తరే.